హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి. అసలు డిఏ బకాయిలపై గందరగోళం అయితే నెలకొంది. వాస్తవం ఎంత, ఏపీ తెలంగాణ ఉద్యోగులకు రావాల్సిందెంత అన్న పూర్తి విషయాలైతే వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఇటీవల సోషల్ మీడియాలో, ముఖ్యంగా వాట్సాప్లో ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ డిఏ, కరువు భత్యం బకాయిలపై ఒక మెసేజ్ విపరీతంగా వైరల్ అవుతుందండి. ఈ మెసేజ్ ఉద్యోగుల్లో తీవ్ర చర్చకు, కొంత గందరగోళానికి అయితే దారితీసింది. అసలు ఆ మెసేజ్లోని వాస్తవం ఎంత, ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో ఉద్యోగ పెన్షనర్లకు రావాల్సిన డిఏ బకాయిల అసలు లెక్కలేమిటి అనే విషయాలను పూర్తిగా స్పష్టంగా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న మెసేజ్ని అయితే తెలుసుకుందామండి. ఇప్పటికైనా ఉద్యోగ సంఘాలు కలిపి ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలి. ఇక పెండింగ్ డిఏలు వచ్చేసి జూలై 2023 3.64%, జనవరి 2004, జూలై 2024, జనవరి 2025కి సంబంధించి మొత్తం పెండింగ్ డిఏ 16.38% అండి. ప్రతి నెల కూడా 10,000 రూపాయల నష్టం అయితే వస్తుంది. ఈ మెసేజ్ ప్రధానంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిందండి. ఇక మెసేజ్లో పేర్కొన్న 4 డిఏలు పూర్తిగా 16.38% రాదు. అంటే ఈ జాబితాలో చేర్చని అంతకుముందు పెండింగ్లో ఉన్న మరొక డిఏ జనవరి 2023ని కలుపుకొని మొత్తం విలువను తప్పుగా ప్రస్తావించారు. ఈ మెసేజ్ పాక్షిక సమాచారంతో, గుణాంకాల దోషంతో ఉంది. ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది అయినప్పటికీ కూడా ఏపీ ఉద్యోగులు కూడా దీనిని చూసి గందరగోళానికి అయితే గురవుతున్నారండి. ఇక ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు రావాల్సిన డిఏ మరియు డిఆర్ బకాయిల వాస్తవ పరిస్థితికి ఈ విధంగా అయితే ఉంది. జనవరి 2024, జూలై 2024 సంబంధించి 2.73% డిఏ, జనవరి 2025కు సంబంధించిన 2.73% మొత్తం పెండింగ్లో 3 డిఏలు అయితే ఉన్నాయండి. మొత్తం పెండింగ్ డిఏ శాతంగా కలిపినట్లయితే 9.10% అయితే రావాల్సింది. ఏపీ ఉద్యోగులు పెన్షన్లకు ప్రస్తుతం రావాల్సిన మొత్తం డిఏ 9.10% అండి. ఇక కేంద్ర ప్రభుత్వం జూలై 2025కు సంబంధించిన డిఏని ఇంకా ప్రకటించలేదు. ఒకవేళ అది కూడా ప్రకటిస్తే ఏపీలో పెండింగ్ డిఏల సంఖ్య 4కు చేరుకుంటుంది. ఏళ్ల తరబడి డిఏ బకాయిలు పేరుకుపోవడంతో ఉద్యోగులు, పెన్షన్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారండి. ఈ నేపథ్యంలోనే ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందు పలు ప్రధాన డిమాండ్లు అయితే ఉంచుతున్నారు. తక్షణమే ఐఆర్ ప్రకటించాలి. కొత్త పీఆర్సీ అమలుకు సమయం పట్టే అవకాశం ఉన్నందున ఉద్యోగులకు తక్షణ ఉపశమనంగా మధ్యంతర భృతి ప్రకటించాలి. రెండవది డిఏ బకాయిలు విడుదల చేయాలండి. పెండింగ్లో ఉన్న 9.10 డిఏ డిఆర్ను వెంటనే విడుదల చేయాలి. మూడవది పీఆర్సీ కమిటీ అండి. 2 సంవత్సరాలుగా ఆలస్యం అవుతున్న పీఆర్సీ కమిటీని వెంటనే నియమించి నివేదికను సత్వరమే అమలు చేయాలి.
నాలుగవది పాత బకాయిలండి. గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న ఇతర బకాయిలను చెల్లించడానికి స్పష్టమైన కార్యాచరణ అయితే ప్రకటించాలి. ఇక ముఖ్యంగా ఇటీవలే ఎన్జిఓ సంఘ నాయకులు ఆర్థిక మంత్రిని కలిసినప్పుడు త్వరలోనే మంత్రుల కమిటీ వేసి సమస్యను పరిష్కరిస్తాం, కొన్ని బకాయిలు ఇప్పటికే చెల్లించాం, మిగతావన్నీ కూడా చెల్లిస్తామని హామీ ఇచ్చినట్లు తెలిసింది. అయితే కేవలం హామీలతో కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఉద్యోగ పెన్షన్లు అయితే కోరుతూ ఉన్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.